అసెంబ్లీ అభ్యర్థుల టీడీపీ విడుదల చేసిన మూడో జాబితా శ్రీకాకుళం జిల్లాలో ఆ పార్టీలో అగ్గి రాజేసింది. కార్యకర్తలు పార్టీ శ్రేణులలో ఆగ్రహ జ్వాలలతో మండిపడ్డారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ చిత్రపటాలు, పార్టీ జెండాలను దగ్ధం చేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా తెలుగు తమ్ముళ్లు మండిపడ్డారు. శ్రీకాకుళం నియోజకవర్గం నుంచి అవినీతికి తావు లేకుండా పార్టీని ఏకతాటిపై నలభై ఏళ్లుగా తీసుకెళ్తున్న గుండా అప్పల సూర్యనారాయణ కుటుంబానికి పార్టీ తీరని అన్యాయం చేసిందని తెలుగు తమ్ముళ్లు మండిపడ్డారు. చంద్రబాబు నాయుడు, లోకేష్ చిత్రపటాలు, టీడీపీ జెండాలు, బ్యానర్లు ఒకటేమిటి టీడీపీకి చెందిన సామాగ్రి మంటల్లో పడేశారు. శ్రీకాకుళం నియోజకవర్గంలో మాజీ మంత్రి గుండా అప్పల సూర్యనారాయణ, మాజీ ఎమ్మెల్యే గుండా లక్ష్మీదేవిల ఇంటికి శ్రీకాకుళం నియోజకవర్గ శ్రేణులు చేరుకున్నారు. గుండా లక్ష్మీదేవికి టీడీపీ టికెట్ ఇవ్వకపోవడంపై జీర్ణించుకోలేకపోతున్నారు. వారి అనుచరుల ఆగ్రహంతో రగిలిపోయిన భోగి మంటను తలపించేలా టీడీపీ ప్రచార సామాగ్రి మంటల్లో వేసేశారు. చంద్రబాబు ఫోటోలు సైతం పగలగొట్టేందుకు వెనకాడలేదు. నిద్రాహారాలు మాని పార్టీకి శ్రమిస్తే ఇంత అన్యాయం చేస్తారా అంటూ అనుచరులు రగిలిపోతున్నారు. ఇండిపెండెంట్గా గుండా లక్ష్మీదేవిని గెలిపిస్తామని నినాదాలు చేశారు. టీడీపీ నాయకులు, శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొనడంతో కలకలం నెలకొంది. వాళ్ళ ఇద్దరి ప్రమేయం లేకుండానే పార్టీ సామాగ్రి మంటల్లో వేశారంటే గుండా కుటుంబంపై పార్టీ శ్రేణులకున్న విశ్వాసం స్పష్టం.
మేము పోరాటాలకి, ధర్నాలకి, పార్టీ కోసం అన్ని ఖర్చులు పెడితే పార్టీ ఆ టికెట్ కోసం ఖర్చు పెట్టడానికి ఈరోజు టికెట్ ఇస్తారా?
ఏట్ల పార్టీ లేదు బొక్క లేదు అచ్చెన్నాయుడు బయాలస్లో తిరుపతి బయాలస్లో పార్టీ లేదు బొక్క లేదు ఎన్నాడు టికెట్ ఇచ్చారు.
ఇది ఎంత చాలా దారుణం. చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఖచ్చితంగా వెనక్కి తీసుకొని మళ్ళీ గుండ లక్ష్మీదేవి గారికి టికెట్ ఇస్తే నలభై వేలు యాభై వేలు మెజార్టీతో అక్కడ గెలుస్తాం.
ఇవాళ అచ్చెన్నాయుడు కానీ రామ్మోహన్ నాయుడు కానీ ఈ శ్రీకాకుళంలో గెలిచినట్టుగా అయితే మేము ఊరంతా తెగేస్తాం. వాళ్ళు ఓటమి ఖాయం, ఇక్కడ వైసీపీ రావడం ఖాయం.
ఎవరు కూడా దయచేసి తెలుగుదేశం కార్యకర్తలు అయినా కూడా అందరూ కూడా మీ కుటుంబ సభ్యుల ముందు, మీ కుటుంబ సభ్యుల తర్వాతే తెలుగుదేశం సభ్యులు. ఇప్పుడు వైసీపీ నుంచి మన పార్టీలోకి వచ్చిన కేడర్ అంతా కూడా పార్టీని చూసి ఎంతకు వచ్చారో అంతకు మించి మిమ్మల్ని, మీ వ్యక్తిత్వాన్ని, అమ్మగారి తాలూకా శ్రమని గుర్తించే ఈరోజు పార్టీలోకి వచ్చారు. అది కూడా కన్సిడర్ చేయకుండా ఈరోజు ఈ విధమైన డిసిషన్ అనేది కరెక్ట్ కాదు.
అమ్ముకున్నాడు పార్టీ అధినేత కాదు, కాదు, కాదు. టికెట్లు అమ్ముకున్నాడు వ్యాపారస్తులు, చంద్రబాబు నాయుడు వ్యాపారస్తులు, చంద్రబాబు నాయుడు వ్యాపారి. నిన్నటి వరకు సంబంధం లేకపోతే నిన్న సాయంత్రం నుంచి ప్రతి ఒక్కటి గడప ఎక్కేస్తారు. నిన్న గడప ఎవడు ఎక్కేస్తాడండి? ఈ పది రోజులు ఈ రెండు సంవత్సరాలు అన్నం పెట్టేసి ఇప్పుడు చెప్పాడండి.
మీ పార్టీ మీ వర్గంలో ఉండే నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు అవినీతి పరులు కాదు. మీరు వాళ్ళకి రక్షించవలసిన బాధ్యత కూడా మీకు అవసరం లేదు, మీకు అవసరం లేదు. ఏమంటే వాళ్ళు కూడా విలువలు తక్కువ పెట్టే రాజకీయాలు చేసిన వాళ్ళు. అందువల్ల మీరు జడ అవసరం లేదు. మా కేసులు పెట్టి మాకు ఇరికించేస్తారు. మా కోసం మీరు ఆలోచించక్కర్లేదు.
వాళ్ళు నీతి నిజాయితీగా ఉండు.
రెండు వేల పంతొమ్మిది ఉత్తమ ఎమ్మెల్యేగా ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారే. ఉత్తమ ఎమ్మెల్యే ఇచ్చి ఈ రోజు టికెట్ లేకుండా ఇవ్వడం అది ఎంతవరకు కరెక్ట్? వైసీపీ వాళ్ళ టికెట్లు అమ్ముకున్నామని చెప్పారు. ఇప్పుడు అమ్ముకుంది ఎవరు టికెట్లని?
నారా లోకేష్
నారా లోకేష్. నారా లోకేష్ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు.
శ్రీకాకుళం జిల్లాలో వంద కోట్లు లోకేష్ తీసుకోండి.
మొత్తం.